tollywood లో అగ్రశ్రేణి హీరోల అభిమానుల మధ్య సోషల్ మీడియాలో నిత్యం మాటల యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ విషయంలో అగ్ర హీరోలు mahesh babu, pawan kalyan తీసుకున్న వైఖరులు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. అభిమానుల మధ్య ఐక్యతను కోరుతూ mahesh babu చేసిన వ్యాఖ్యలు, మరోవైపు pawan kalyan చేసినట్లుగా చెప్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. mahesh babu తన భరత్ అనే నేను సినిమా ఫంక్షన్కి జూనియర్ ఎన్టీఆర్ని అతిథిగా పిలిచినప్పుడు చేసిన ప్రసంగం ఇప్పటికీ చాలా మందికి గుర్తుంటుంది. tollywood లో ఉన్నది కొద్ది మంది హీరోలేనని, వారంతా సంవత్సరానికి ఒక సినిమా మాత్రమే చేస్తారని మహేష్ పేర్కొన్నారు. మేము హీరోలం బాగుంటాం, మా అభిమానులు మాత్రం కొట్టుకు చస్తారు. ఇది మంచి పద్ధతి కాదు అని ఆయన అన్నారు. హీరోలందరూ బాగుండాలని, అభిమానులు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలని మహేష్ ఇచ్చిన సందేశం అప్పట్లో చాలా మందిని ఆకట్టుకుంది. ఆయన మాటల్లోని పరిణితి, సౌమ్యతను చాలా మంది కొనియాడారు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం మహేష్ బాబుకు సాధ్యమైందని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. మరోవైపు pawan kalyan తన సినిమాపై కామెంట్లు చేసే హీరోలను, ఫ్యాన్స్ను కొట్టండి అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని ప్రచారం జరుగుతోంది. ఈ వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. mahesh babu ప్రశాంతమైన, సామరస్యపూర్వకమైన సందేశంతో పోలిస్తే pawan kalyan చేసినట్లుగా చెబుతున్న ఈ వ్యాఖ్యలు అభిమానుల మధ్య మరింత విద్వేషాన్ని పెంచేలా ఉన్నాయని నెటిజన్లు విమర్శిస్తున్నారు. ప్రస్తుతం mahesh babu పాత వీడియోలో pawan kalyan వివాదాస్పద వ్యాఖ్యల వీడియోలను పక్కపక్కన పెట్టి నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అభిమానులు ఒకరితో ఒకరు పోరాడుకోవడం సరైనదేనా అని చర్చించుకుంటున్నారు. హీరోల నుండి అభిమానులు ఎలాంటి సందేశాలను ఆశిస్తున్నారు అనే దానిపై చర్చలు జరుగుతున్నాయి. ఈ సంఘటనలో సినీ అభిమానం కేవలం అభిమానానికి మాత్రమే పరిమితం కాకుండా హీరోల వైఖరి, వారి సందేశాలు అభిమానుల మధ్య సంబంధాలపై ఎంతగా ప్రభావం చూపుతాయో స్పష్టం చేస్తున్నాయి. మీరు ఈ విషయంలో ఏమనుకుంటున్నారు? మీ అభిమాన హీరోల నుంచి మీరు ఎలాంటి సందేశాలను ఆశిస్తున్నారు?
ఎందుకంటే మన ఇండస్ట్రీలో ఉన్నది ఐదుగురు ఆరుగురు పెద్ద హీరోలే. తిప్పి కొడితే ఒక్కొక్క సినిమానే చేస్తాం ఏడాదికి. అందరి సినిమాలు ఆడితే ఇండస్ట్రీ ఇంకా బాగుంటుంది. మేము బాగానే ఉంటాం, మీరు మీరే ఇంకా బాగుండాలి.
ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి.